నువ్వు నా సంతోషం కోసం మా ఇంట్లోకి రావడానికి ఒప్పుకున్నావు, నాకు చాలా హ్యాపీగా ఉంది అంటూ శృతిని హత్తుకుంటాడు. నాకు మాత్రం అస్సలు హ్యాపీగా లేదు రవి అని తన మనసులో అనుకుంటుంది. సరే నాకు డబ్బింగ్కి టైం అయింది, నేను వెళ్తాననగానే నేను డ్రాప్ చేస్తానని చెప్పి ఇద్దరు కూడా బయటికే వెళ్తారు. బయలుదేరేసరికి సత్యం కాస్త నాన్న బయటికి వెళ్ళొస్తాము, తను డబ్బింగ్కి నేనేమో రెస్టారెంట్కి అనగానే సరే అని చెప్పి సత్యం కాస్త చెప్తాడు. ఇద్దరు కూడా వెళ్ళిపోతారు. శృతి అక్కడికి వెళ్ళి డబ్బింగ్ చెప్తూ ఉండగా శృతి వాళ్ళమ్మ శోభ శృతికి ఫోన్ చేస్తుంది. మమ్మీ ఏంటి ఫోన్ చేస్తుంది, నేను ఎలా ఉన్నానో ఏంటో కనుక్కోవడానికో ఏమో అని చెప్పి, సార్ ఒక 10 నిమిషాలు ఫోన్ మాట్లాడొస్తానని కానీ అలాగే అమ్మ శృతి అని చెప్పి డబ్బింగ్ మేనేజర్ చెప్తాడు. ఇంకా శృతి కాస్త బయటికి వెళ్ళి, ఏంటి శృతి అక్కడ నిన్ను నేను దిగబెట్టేశానని కోప్పడుతున్నావా? దిగబెట్టేశానని కోప్పడొద్దు, నేను ఏం చెప్తున్నానో విను. నువ్వు ఆ ఇంట్లోకి వెళ్ళి బయటికి కాపురానికి వచ్చేసేయ్, వేరే కాపురం పెట్టు అనగాని, అదేంటి మమ్మీ ఆ వేరే చోట ఉన్నంత రోజులు కూడా ఆ ఇంటికి వెళ్ళు అని చెప్పావు, ఇప్పుడేమో ఆ ఇంట్లో అడుగు పెట్టించావు, ఈరోజే మళ్ళీ వేరే కాపురానికి వెళ్ళమంటున్నావు అనగానే, నీ భర్త గురించి ఆలోచించే నేను అలా చేశాను. రవి విషయంలో నువ్వు చెడ్డదానిగా ఉండకూడదు, అందుకోసమని రవి విషయంలో చెడ్డదానిగా ఉండకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. వాళ్ళ ఇంట్లో వాళ్ళు అందరూ కూడా నిన్ను ఏదో ఒకటి అంటూ ఉంటేనే కదా అప్పుడు నువ్వు రవికి ఏం చెప్పినా కానీ రవి వింటాడు, లేదంటే నువ్వు ఇలాగే బయట ఉంటే నిన్నే తప్పు పడుతూ ఉంటాడు అని చెప్పనేసరికి నాకు అర్థం కాలేదు మమ్మీ అనగాని, నువ్వు ఏం చేస్తావో తెలీదు, ఆ ఇంట్లో ఏదో రకంగా చిచ్చు పెట్టు, నీ భర్త మనసును మార్చి ప్రతిరోజు ఏదో గొడవ జరిగేటట్టు చేస్తే ఖచ్చితంగా నువ్వు వేరే కాపురం పెడతాము అని నీ భర్తను అడగగానే నీ భర్త ఒప్పుకుంటాడు అనగాని, ఏమో మమ్మీ నాకు టెన్షన్గా ఉందనగాని ఎలాంటి టెన్షను పెట్టుకోవద్దు, ముందైతే పని మొదలుపెట్టు అని చెప్పాను కానీ సరేనని ఇంకా రవి శృతి ఇద్దరు కూడా ఇంటికి వచ్చేస్తారు. వచ్చేసిన తర్వాత అమ్మ శృతి ఏం తింటావు అనగానే, ఏమొద్దా ఆంటీ, నాకేం తినాలో ఏమీ నాకు తినడం ఇష్టం లేదు అని చెప్పి శృతి వెళ్ళిపోతుంది. అదేంట్రా రవి అని చెప్పాను కానీ కొత్త కదమ్మా, కొన్ని రోజులు అలానే ఉంటుంది అని చెప్పనేసరికి ప్రభావతి కాస్త ఏమ్మా నీకు ఈ ఇల్లు నచ్చలేదా అనగానే, ఏముందా ఆంటీ ఒక ఏసీ ఉందా, ఏముంది ఇక్కడ, నాకు ఈ ఇల్లు ఎలా నచ్చుతుంది అనగానే, మాది మధ్యతరగతి కదా, మా ఇల్లు ఇలానే ఉంటుంది, అయినా నేను మధ్యతరగతి వాడినని తెలిసే కదా ప్రేమించి పెళ్లి చేసుకున్నావు అని చెప్పాను కానీ నాకేం తెలుసు ఎంత దారుణంగా ఉంటుందని అంటూ శృతి చెప్పేసరికి ఒక్కసారిగా ప్రభావతి ఇదేంటిది ఇలా మాట్లాడుతుంది అనుకుంటూ ఉంటుంది. మరుసటి రోజు ఉదయాన్నే అందరూ గుడికి వెళ్ళాలి అనగానే అందరూ చీరలు కట్టుకోండి అని చెప్పి అందరికీ చెప్పేసరికి శృతి మాత్రం డ్రెస్ వేసుకొస్తుంది. అదేంటమ్మా డ్రెస్ వేసుకొచ్చావు, చీర కట్టుకోమని ప్రత్యేకించి మరీ నీ దగ్గరికి వచ్చి చెప్పాను కదా అనగానే, నాకు ఏం కంఫర్టో అదే వేసుకుంటాను కానీ మీరు చెప్పింది నేనెందుకు చేస్తాను అత్తయ్య, నాకేమన్నా అవసరమా ఏంటి, మీరు ఏం చెప్తే అది చేయవలసిన అవసరం లేదా ఆంటీ, నాకు డ్రెస్సే కంఫర్ట్ కాబట్టి డ్రెస్సే వేసుకున్నాను అని చెప్పనేసరికి సరే అమ్మా నీ ఇష్టం అంటూ ప్రభావతి అక్కడికక్కడ కాంప్రమైజ్ అవుతూ ఇంకా అందరూ కూడా గుడికి వెళ్తారు. గుడికి వెళ్ళిన తర్వాత అందరి పేర్లు చెప్పి అర్చన చేయించి ఇంకా అంతా కూడా సంతోషంగా ఉంటారు. ఏం తింటావు అనగాని అదొద్దు ఇదొద్దు నాకు అది కావాలి ఇది కావాలి అంటూ ఇంకా శృతి అడుగుతూ ఉంటుంది. ప్రతి చిన్నదానికి పెద్దదానికి కూడా ప్రభావతికి ఎదురు సమాధానం చెప్తూ ఉంటుంది. అమ్మ శృతి, నువ్వు ఇంట్లో అడుగు పెట్టాక ఏమీ చేయలేదు కదా, స్వీట్ తయారు చేయమ్మా అనగానే నేనెందుకు చేయాలి, నాకేం అవసరం, మా ఇంట్లో వంటగదిలో కూడా నేను వెళ్ళలేదు, నాకేం అవసరం లేదు, నేనేమీ చెయ్యను అని చెప్పనేసరికి, అదేంటమ్మా మీ ఇంట్లో వంటగదిలోకి వెళ్ళకపోయినా ఇంట్లో వెళ్ళాలి కదా, అయినా నిన్నేమీ రోజు వంట చేయమని చెప్పడం లేదు కదా, ఈ రోజేదో స్వీట్ చెయ్యి, నువ్వు ఇంట్లో అడుగు పెట్టాక వంటగదిలోకి వెళ్ళి ఏమీ చేయలేదు కదా అని చెప్తున్నాను అని చెప్పనేసరికి, నాకు చేయవలసిన అవసరం లేదా ఆంటీ, అయినా నాకు ఇలాంటి ఫార్మాలిటీస్ నాకు నచ్చవు, అయినా రవి నీకు చెప్పాను కదా నాకు ఇవేమీ రావని, అయినా రవియే కదా నువ్వు వండి పెట్టేవాడు, కావాలంటే నా తరపున రవి స్వీట్ చేసిస్తాడు అనగానే నేను చేస్తానులే మమ్మీ అని చెప్పనేసరికి నువ్వేం చేస్తావులే, నేను చేస్తానులే రవి అని చెప్పి మీనా అంటుంది. ఎక్కడికక్కడ ప్రభావతికి కొరకని కొయ్యలాగే తయారవుతుంది. పోనీలే మంచి కోడలొచ్చింది, కోటేశ్వర్లైన కోడలొచ్చింది కదా అని సంతోషపడదామని ప్రభావతి అనుకున్న శృతి ప్రవర్తనకు ఇంట్లో మరి కాస్త గొడవలు పెరుగుతాయేమో అన్న భయం మొదలవుతుంది. ఇంకా బాలు ఎక్కడ ప్రభావతిని సూటుపోటు మాటలంటూ ఉంటాడో, ఇందుకే నేను ఇక్కడికి తీసుకురావద్దు అన్నాను అని అంటాడేమోనన్న భయంతోనే ఉంటుంది ప్రభావతి. ప్రతి దానికి ప్రభావతితో ఓ వాదన చేస్తూనే ఉంటుంది. ఇంట్లో ఏ విషయం పట్టించుకోదు, ఏం చెప్పినా వ్యతిరేకంగా చేస్తూ ఉంటుంది. ఒకరోజు ఇంటికి వచ్చేసరికి సత్యానికి కాస్త దగ్గొస్తూ ఉంటుంది. వచ్చేసరికి అమ్మ శృతి కొన్ని మంచినీళ్ళు తీసుకురానగానే మంచినీళ్ళు తీసుకొచ్చి ఇవ్వకుండా కూడా శృతి పైకి వెళ్ళిపోతుంది. ఇంకా మీనా గబగబా మంచినీళ్ళు తీసుకొస్తే ఇస్తుంది. అదేంటి శృతి, మీ మామయ్య గారు మంచినీళ్ళు అడిగారు కదా అంటూ ఇంకా ప్రభావతి అడిగేసరికి నాకేం అవసరం, నేనేమన్నా ఇంటి పని మనిషినేంటి చెప్పిన పనులన్నీ చేయడానికి అని చెప్పి గదిలోకి వెళ్ళిపోయేసరికి ఇదేంటి రవి ఇలా మాట్లాడుతుందా అనగానే అదే నాకు అర్థం కావట్లేదు వదిన, శృతి ఇలా ఎందుకు మాట్లాడుతుందో నాకు తెలియడం లేదు అని చెప్పాను. కానీ సరే నేను శృతితో మాట్లాడతానులే అని చెప్పి మీనా కాస్త మాట్లాడేసరికి నాకు ఇష్టం లేదు మీనా, నేను ఎందుకు అలా చెయ్యాలి, అయినా మీ ఇంట్లో వాళ్ళకి సేవలు చేయడానికి నాకేం అవసరం, నేనేమన్నా ఖాళీగా ఉంటున్నానా, నేను జాబ్ చేస్తున్నాను అని చెప్పనేసరికి ఈలోపు శోభ కాస్త ఫోన్ చేస్తుంది. ఏంటే వేరే కాపురం విషయం ఏం తేల్చావు అనగానే ఏం తేల్చను, ఏమీ తేల్చేటట్లేదు అనగానే అలాగే ఉంటే ఎలా కుదురుతుంది, నువ్వు సంపాదించిందంతా వాళ్ళు తినేస్తారు, మీ ఆయన సంపాదించింది కూడా వాళ్ళకే అయిపోతుంది, నువ్వు ఏదైనా కొనుక్కోవాలి అన్నా వాళ్ళనే డబ్బులు అడిగి చేయి చాచాల్సి వస్తుంది, అది ఆలోచించుకో. అదే మీరిద్దరూ బయటికి వచ్చేసారనుకో, నువ్వెలాగా వంట చేయవు కాబట్టి రవి నీకు వండి పెడతాడు, హ్యాపీగా ఉంటుంది నీ లైఫ్. అయినా రవిని ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, ఈ మాత్రం నీకు చెప్పాలా ఏంటి? రవితో ఎక్కడ ఉంటే సంతోషంగా ఉంటావో నువ్వు అర్థం చేసుకోను. కానీ రవి నా మాట వినడమ్మా, వినేటట్టే లేడు. వేరే చోట ఉన్నప్పుడు కూడా రవి వాళ్ళ కుటుంబం గురించి ఆలోచిస్తూ బాధపడేవాడు, ఇప్పుడు కొంచెం సంతోషంగా ఉన్నాడు అంటూ శృతి చెప్తుంది. ప్రభావతి కాస్త ఒక్కసారిగా డేలా పడిపోతుంది. ఏంటే ప్రభా, ఏం ఆలోచిస్తున్నావు? శృతి గురించే కదా, నేను చెప్పాను వద్దు అని, నా మాట విన్నావు కాదు, ఎప్పటికైనా అర్థమైందా? ఎవరు ఎక్కడ ఉండవలసిన వాళ్ళు అక్కడే ఉండాలి అని చెప్పి సత్యం అనేసరికి ఇంకా ప్రభావతి ఆలోచనలో పడుతుంది. శృతి చూస్తే ఇలా కొరకను కొయ్యలా తయారైంది. ఇటు రోహిణి చూస్తే వాళ్ళ నాన్న మలేషియాలో ఉన్నాడని చెప్తుందే తప్ప ఒక్క రూపాయి కూడా విదల్చట్లేదు, ఫోన్లో కూడా మాట్లాడడం లేదు. నాకు వీళ్ళిద్దరినీ చూస్తుంటే మీనాయే బెటర్ అనిపిస్తుంది, నిజంగా మీనాయే మంచిదేమో అని అనిపిస్తుంది. నేను ఏమన్నా నోరు ఎత్తి మాట్లాడదు, ఇంట్లో పనంతా చేస్తుంది, ఇంట్లో వాళ్ళందరికీ కడుపు నిండా వండి పెడుతుంది. ఎలాంటి తప్పుడు మీనా తక్కువది, పూలమ్ముకునేది అంటూ లోకు చేసి మాట్లాడాను. నిజానికి మీనాయే నాకు తగ్గ కోడలు, ఈ ఇంటికి తగ్గ కోడలు అని అనిపిస్తుంది అనుకుంటూ ఉంటుంది ప్రభావతి. మరి శృతిలో మార్పు మీనా తీసుకొస్తుందా? వాళ్ళమ్మ చెప్పుడు మాటలు వినకూడదని, కాపురం చక్కగా చేసుకోవాలని, అత్తింట్లోనే ఉండాలని మీనా శృతికి అర్థమయ్యేటట్టు చెప్తుందా? శృతిలో మార్పు వస్తుందా? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.